నేటికి అటువంటి వేల కొద్దీ దేవాలయాలు భారత గడ్డపై ఉన్నాయి. ఇక్కడ అద్భుతాలు జరుగుతాయి. ఇవి భక్తుల విశ్వాసం మరియు విశ్వాసాన్ని బలోపేతం చేయడంలో సహాయపడతాయి. మీరు కూడా ఎన్నో అద్భుతాల గురించి చదివి ఉంటారు లేదా విని ఉంటారు. కానీ గుడిలో ఉన్న అమ్మవారి విగ్రహం రజస్వల అవుతుందని మీరు ఎప్పుడైనా విన్నారా? కాకపోతే ఈ రోజు మనం అలాంటి ఒక దేవాలయం గురించి మీకు చెప్తాము. ఇక్కడ దేవత ఋతుస్రావం కలిగి ఉన్నట్లు ఆధారాలు కనుగొనబడ్డాయి. ఈ ప్రదేశం kamakhya devi ఆలయం, గౌహతి. అస్సాంలోని నీలాంచల్ పర్వతంపై ఉన్న kamakhya devi ఆలయం దేవత యొక్క 52 శక్తి పీఠాలలో ఒకటి మరియు ఈ శక్తి పీఠం తాంత్రిక పద్ధతులకు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం సతీదేవి యాగంలో తన ప్రాణాలను అర్పించినప్పుడు శివుడు సతీదేవి కాలిపోయిన శరీరాన్ని మోసుకెళ్లి ప్రపంచమంతటా ప్రయాణించాడు. దాని కారణంగా అతని కోపం పెరుగుతోంది. అప్పుడు పరిస్థితిని నిర్వహించడానికి శ్రీహరి తన సుదర్శన చక్రంతో తల్లి శరీర భాగాలను కత్తిరించడం ప్రారంభించాడు మరియు సతీదేవి శరీర భాగాలు పడిపోయిన భూమిపై 52 ప్రదేశాలలో 52 శక్తిపీఠాలు స్థాపించబడ్డాయి. అమ్మవారి యోని నీలాంచల్ పర్వతంపై పడిందని, అందుకే ఇక్కడ kamakhya devi శక్తిపీఠం స్థాపించబడిందని నమ్ముతారు. అమ్మవారి యోని పడిపోయి విగ్రహంగా మారిందని, ఇది ఇప్పటికీ ఆలయంలో ఉందని, అందుకే అమ్మవారి విగ్రహం నేటికీ ఋతుక్రమంలో ఉందని ఒక నమ్మకం. అమ్మవారు రజస్వల అయిన సంవత్సరంలో ఇక్కడ అంబువాచి జాతర నిర్వహిస్తారు. ఆ రోజుల్లో మాతా భగవతి ఆలయ తలుపులు స్వయంచాలకంగా మూసివేయబడతాయి. ఇది 3 రోజుల పాటు కొనసాగుతుంది. ఆ 3 రోజులలో గౌహతి మొత్తంలో ఏ శుభకార్యమూ జరగదు, ఏ దేవాలయమూ తెరవబడదు. దీని తరువాత నాల్గవ రోజు kamakhya devi విగ్రహానికి స్నానం చేయడం, వైదిక కర్మలు మొదలైన తరువాత ఆలయం తిరిగి ప్రజల దర్శనం కోసం తెరవబడుతుంది. ఈ ఆలయం దానికదే ప్రత్యేకమైనది. ఇలాంటి అద్భుతం, ఇలాంటి పూజా విధానం ప్రపంచంలో మరెక్కడా కనిపించదు. అంబువాచి జాతర సమయంలో భక్తులు చాలా ప్రత్యేకమైన మరియు అద్భుతమైన ప్రసాదాన్ని పొందుతారు. ఇది ఎరుపు రంగు తడి గుడ్డ. అమ్మవారి ఋతుక్రమానికి ముందు మాతా kamakhya విగ్రహం చుట్టూ పొడి తెల్లటి వస్త్రం వేస్తారు. అయితే 3 రోజుల తర్వాత తలుపులు తెరిచినప్పుడు ఈ వస్త్రం అమ్మవారి వీర్యం మరియు ఈ దైవిక ప్రసాదం కారణంగా రక్తంలా ఎర్రగా మారుతుంది. అంబువాచి వస్త్రం అంటారు. ఈ వస్త్రాన్ని ధరించి శక్తిని పూజిస్తే సులభంగా సిద్ధి లభిస్తుందని నమ్ముతారు. ఈ జాతర సమయంలో సమీపంలో ప్రవహించే బ్రహ్మపుత్ర నది నీరు కూడా ఎర్రగా మారుతుంది. ఇది kamakhya devi యొక్క ఋతుక్రమాన్ని సూచిస్తుంది. ఈ రోజుల్లో ఈ నదిలో స్నానం చేయడం కూడా నిషిద్ధంగా పరిగణించబడుతుంది. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.